అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ, ఈరోజు ప్రభుదినము, ఆరాధన దినము. అందరూ కూడా ప్రభు ఇంటికి వెళ్ళి ఆరాధన చేయాలి. అది మనం కూడుకునే స్థలం ఏదైనా ఉండొచ్చు. సంఘంగా కూడుకునే స్థలమందు మనము మందిరానికి లేక సంఘానికి, సావాసానికి వెళ్ళి ఆత్మసత్యంతో వాక్యానుసారమైన ఆరాధన చేయడం అది మన ప్రభుకి ఎంతో ఇంపుగా ఉంటుంది. అది ఆయన హృదయానికి, దేవునికి సంతోషకరంగా ఉంటుంది. అంతేకాదు, మనకు కూడా ఆత్మీయ జీవితంలో ఒక సంతోషము, ఆనందము, మంచి అనుభవము మనకు కూడా ప్రభు ఆత్మ అనుగ్రహిస్తారు. ఈరోజు క్యాలెండర్ వాక్యం చూసినట్లయితే ప్రియులారా, మొదటి రెండో పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం, మొదటి భాగం చివరి భాగం ఉంటుంది. పూర్తి భాగము ఈ రీతిగా ఉంటుంది. మన ప్రభువును రక్ష రక్షకుడును అయిన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగ యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. పేతురు గారు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఏమంటున్నారు? ఇప్పుడును యుగ యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక అంటారు. ఆ మధ్య భాగంలో ఏముందంటే, క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అంటున్నాడు. క్రీస్తు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి చెందాలి. కృప ఎందుకు అవసరము? కృప లేకపోతే మనం ప్రభు ప్రేమను లేక రక్షణను అనుభవించలేం. కృపచేతనే మనం ఏమైపోయినాము? రక్షణ అనుభవంలోనికి వచ్చిన వారం. ఇప్పుడు ఆ రక్షణ అనుభవము మనకేం చేస్తుంది? రోజు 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 రోజుకి క్రీస్తు వారి జ్ఞానంలో అభివృద్ధి చెందేటట్లు చేస్తుంది. అందుకే పేతురు గారు పైన కొన్ని వచనాలు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, చదువుకున్నట్లయితే, మన అపోస్తులు పౌలు గారైన పౌలు గారు రాస్తున్న రాసిన అనేకమైన గ్రంథాలు, వాక్యాలు ఆయనకు దేవుడు జ్ఞానం ఇచ్చినాడు, ఆ జ్ఞానం కొలది దేవుడు వాడుకున్నారు అని చెప్తారు. ఆయన మాటలు లేక ఆయన రాసింది ఎంతో కష్టంగా ఉంటుంది, లేక అర్థం చేసుకోవడానికి కష్టంగా అవుతుంది అని చెప్తాడు. అక్కడ ఏం చెప్తారంటే, ఈ లోకంలో కొందరు ఆ వాక్యాన్ని, ఆ మాటల్ని, ఆత్మీయమైన అనుభవాల్ని తప్పుగా అర్థం చేసుకొని త్రోవ తప్పిపోతున్నారు, త్రోవ తప్పినారు. అయితే మీరైతే ప్రభువైన దేవుని, క్రీస్తుని యుగ యుగముల వరకు మహిమ మరి ఆ ఒక కలుగునుగాక అంటున్నాడు. ఎందుకంటున్నాడు? మనకు దేవుడు కృప కాక ఆ జ్ఞానం ఒక అనుభవం కూడా ఇచ్చారు. మనకు జ్ఞానమైన క్రీస్తు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. అంటే దేవుని జ్ఞానం ఎవరు? ప్రభువైన క్రీస్తు వారు. ఆ జ్ఞానం గురించి అపొస్తలులు పౌలు గారు ఎంతో అద్భుతంగా వివరించినారు, వెల్లడిపరిచినారు. ఇప్పుడు మనమేంటి? కృపచేత రక్షణ పొందినాం. ఆ క్రీస్తు అనే జ్ఞానంలో లేక క్రీస్తు వారిని ప్రతిరోజు నూతనంగా అనుభవించాలి, కొత్తదిగా అనుభవించాలి, కొత్తదిగా ఆరాధన చేయాలి, కొత్తదిగా ఆ అనుభవంలో వెళ్తూ మనం ప్రభుకి ఎంతో సన్నిహితంగా ఆ ఒక ఆరాధన అనుభవంలో లేక క్రియలో మనల్ని మనల్ని అమర్చుకోవాలి అనేది పేతురు గారు మరి అనుభవపూర్వకంగా చెప్తున్నారు. అందుకే ప్రియులారా, ఈరోజు మన ఒక ఆత్మీయ స్థితి ఎట్లుంది? ప్రభుని ఆరాధన చేసే విషయం, ప్రభుని క్రీస్తు వారిని, ఆయన జ్ఞానము, ఆయన కృపను మన అనుదిన జీవితాల్లో ఎట్లా దాన్ని అనుభవించి మనం ప్రభుని ఆత్మసత్యంతో ఆరాధన చేస్తున్నాం, అది చాలా ప్రాముఖ్యం. ప్రభు ఇంటికి వెళ్ళినప్పుడు లేక సవాసానికి వెళ్ళినప్పుడు సవాసము ద్వారా వినే వాక్యము, ఆ ఒక అనుభవము మనకు వచ్చినప్పుడు మనం ప్రభుని క్రీస్తు వారు యుగ యుగముల వరకు స్తుతి పొందునుగాక, ఆమేన్ అనే ఒక అనుభవానికి వస్తాము. అట్లా మమ్మల్ని మమ్ము సిద్ధపరచుకుంటాం. అట్లా ప్రభు ఈరోజు ఆదివారం అందరినీ సిద్ధపరచాలని ఆ రీతిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచునుగాక. Praise the Lord.